ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం. నా పేరు వచ్చి కన్నడ అప్పాజీ. మాది అప్పాజీ డైరీ ఫాము. మా దగ్గర ప్యూర్ ముర్రా జాతి గేదెలు, గ్రేడెడ్ ముర్రా జాతి గేదెలు, బన్నీ గేదెలు, జాఫరాబాదీ క్రాసింగ్ గేదెలు, నాలుగు రకాల గేదెలు కూడా అమ్మకానికి ఉంటాయి. రేట్ల విషయానికి వస్తే తొంభై నుంచి లక్ష ఇరవై లక్ష ముప్పై వేల వరకు గేదె రేటు ఉంటుంది. పాలు విషయానికి వస్తే రోజు మీద పన్నెండు నుంచి పదహారు, పద్దెనిమిది, ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు ఉంటాయి. ట్రాన్స్పోర్ట్ విషయానికి వస్తే ఒక గేదె నుంచి రెండు గేదెలు కొనుక్కుంటే డీజిల్ నిమిత్తం మూడు నుంచి ఐదు కానీ పది కానీ తీసుకెళ్తే ఫ్రీ ట్రాన్స్పోర్ట్. ఈ వారం ఇరవై నుంచి నలభై గేదెలు అమ్మకానికి ఉన్నాయి. గేదెలు చూడండి, ఈ వారం గేదెలు చూడండి ఒకసారి. మొత్తం అన్ని హెవీ క్వాలిటీ, రోజు మీద పన్నెండు నుంచి ఇరవై లీటర్లు ఇచ్చే గేదెలు. మీరు డైరెక్ట్గా రావాలా? డైరెక్ట్గా వస్తే బర్రె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తాను. ఫుడ్ ఇక్కడికి వచ్చే వాళ్ళకి రూము స్పెషాలిటీ కూడా వాళ్ళకి ఫ్రీ ఇస్తాను. ట్రాన్స్పోర్ట్ కూడా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అన్నది మన అప్పాజీ డైరీ ఫామ్లో ఎప్పుడు ఉంటుంది. మీరు డైరెక్ట్గా మన అప్పాజీ డైరీ ఫామ్కి వస్తే ఎప్పుడు బర్రె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తాను. లీస్ట్ వచ్చి తొంభై వేలు, హైయెస్ట్ వచ్చి లక్ష ముప్పై లక్ష యాభై వేలు వరకు కూడా గేదె రేటు ఉంటుంది. మీరు డైరెక్ట్గా వస్తే బర్రె మీద పదివేలు ఇరవై వేలు తగ్గించిస్తాను. మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం రామవరం గ్రామం వచ్చి నేరుగా కొనుగోలు చేయాల్సిందిగా ప్రతి రైతు కూడా తెలియజేస్తున్నాను.